హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియోలో ఏంటంటే kobbari laddu ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. kobbari laddu చక్కగా జ్యూసీగా, సాఫ్ట్ గా, గట్టిగా అవ్వకుండా, చక్కగా బెల్లం పాకం పెట్టకుండా, బెల్లం పాకం పెడితే పాకం ఎంతవరకు రావాలి, ఎలా రావాలి అనేది చాలా మంది కన్ఫ్యూజన్ అవుతారు. అలా కాకుండా సింపుల్ మెథడ్ లో మీకు నేను kobbari laddu ఎలా తయారు చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తున్నాను. అయితే ముందుగా మనకు కావాల్సింది కొబ్బరి ముక్కలు, నెయ్యి, బెల్లం తురుము, నువ్వులు, యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అనమాట, మీ ఆప్షనల్, మీరు ఏదైనా వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు. ముందుగా మనం ఏం చేయాలంటే కొబ్బరి ముక్కల్ని చక్కగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఆరబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వాటర్తో పాటు మిక్సీ చేస్తే ముద్ద అయిపోతుంది కాబట్టి. చక్కగా ఆ పొడిగా ఆరిన తర్వాత, తడి లేకుండా ఆరిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని చూడండి ఇప్పుడు తురుము ఎలా వస్తుందో పొడి పొడిగా అలా చేసుకోవాలన్నమాట. ముద్దగా అయిపోయేలా చేసుకోకూడదు, పొడి పొడిగా అయ్యేలా చేసుకోవాలి. ఆ తురుముని మనం కొలత వేసుకోవాలన్నమాట. ఒక రెండు కప్పులు వస్తుందా, మూడు కప్పులు వస్తుందా అనేది. నాకైతే రెండు కప్స్ వచ్చింది అనమాట, టూ కప్స్ వచ్చాయి. పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక దలసరిగా ఉండేటువంటి, మందంగా ఉండేటువంటి ప్యాన్ పెట్టుకోండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది అనమాట, మాడకుండా ఉంటుంది. తర్వాత నెయ్యి వేసుకోండి, ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని ఏదైతే మీరు డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్నారో ఆ డ్రై ఫ్రూట్స్ ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఎందుకంటే ఉండల్లో కాబట్టి మనం లడ్డు షేప్ చేసుకుంటాం కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేటువంటి వరకు మీరు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి పక్కకు పెట్టుకొని అప్పుడు మీరు నువ్వులు తీసుకున్నాం కదా, ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. నువ్వులను కొంచెం ఆ చిటపట అనేటువంటి వరకు ఆ వేపుకొని అప్పుడు మనం కొబ్బరి తురుము ఏదైతే మనం పెట్టుకున్నామో పక్కన, అది టూ కప్స్ వచ్చిందని చెప్పాను కదా, ఆ రెండు కప్పుల కొబ్బరి తురుమును కూడా ఈ నెయ్యిలో వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. వైట్ గా ఉండే తురుము అంతా కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ లో రావాలి. మంచి స్మెల్ వస్తుంది. మీకు అంచనా తెలియాలి అనుకుంటే స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనం కలపకుండా మాత్రం ఉంచకూడదు. అలా అని స్టవ్ పెద్దదిగా పెట్టకూడదు అనమాట. సిమ్ లో పెట్టి మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేటంత వరకు మనం వేపుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ రెండు కప్పులు మనకి బెల్లం కొబ్బరి తురుము వచ్చింది అనుకోండి, ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలన్నమాట. ఒకవేళ మూడు కప్పులు కొబ్బరి తురుము వచ్చింది అనుకోండి, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఒకవేళ మేము ఇంకా ఎక్కువ తింటాము, sweet మాకు ఎక్కువ ఉండాలి అనుకునే వారు ఏంటంటే ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చు. ఒకవేళ బెల్లంతోనే మనం చేసుకోవాలా, పంచదారతో మనం చేసుకోకూడదా అంటే పంచదారతో కూడా చేసుకోవచ్చు. కానీ పంచదార మన హెల్త్కి అంత మంచిది కాదు. ఎప్పుడో ఒకసారి అంటే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. బెల్లం తురుము వేసుకొని చక్కగా మనం కలుపుకోవాలి. మనకి రెండు కప్పులు వచ్చిందని చెప్పాను కదా, ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాను నేను. బెల్లం తురుము వేసుకొని నేనైతే ఇలా తురిమేసుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట.
దాని అంతటిని కూడా చక్కగా మిక్స్ చేయాలి. చాలా మంది ఏంటంటే బెల్లం పాకం పెట్టుకొని ఆ పాకంలో ఈ తురుము వేసి ఆ కలుపుతూ ఉంటారు. ఆ పాకం గట్టిగా రావచ్చు, లేదంటే మెత్తగా రావచ్చు. గట్టిగా వచ్చిందంటే రాళ్ళల్లా అయిపోతాయి ఉండలు. కాబట్టి మనం బెల్లం పాకం లేకుండా మీకు సింపుల్ గా నేను చూపిస్తున్నాను అనమాట. చక్కగా ఈ బెల్లం తురుమును వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలన్నమాట. మనకి తెలిసిపోద్ది ఈ బెల్లంది కరిగి చక్కగా పాకంలా వచ్చి ఉండ వచ్చేటట్టు వరకు కూడా మనకు తెలిసిపోద్ది. కలుపుతూ ఉంటే మనకి అర్థమైపోద్ది అనమాట. కొంచెం కొంచెంగా ఆ పాకం రిలీజ్ అవ్వడము, పట్టుకోవడము ఇదంతా కూడా మనకు తెలుస్తూ ఉంటది. అలా కలుపుతూ మనం ఫ్రై చేస్తూ ఉండడమే. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనకి ఫ్రై చేయడానికి పడుతుంది. ఇలా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు చూడండి, మీకు చక్కగా కలర్ కూడా తెలిసిపోతుంది, ఉండ ఉండగా తెలిసిపోతుంది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఏవైతే మనం వేయించి పక్కన పెట్టుకున్నామో వాటిని వేసుకోవాలి. అలాగే యాలకుల పొడి, యాలకుల పొడిని కూడా మనం వేసేసుకోవాలి. తర్వాత నెయ్యి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని మొత్తం మనం బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత నెయ్యి రిలీజ్ అయిపోద్ది ప్యాన్ నుంచి, అప్పుడు మనకు అర్థమైపోద్ది. మీరు అంతకీ మీకు తెలియకపోతే ఒక చిన్నగా కొంచెం పొడి తీసుకొని ఇలా ఉండ చుట్టి చూసారనుకోండి, మీకు అర్థమైపోద్ది. ఉండ వచ్చేసిందంటే మీకు రెడీ అయిపోయినట్లే. ఒక ఫైవ్ మినిట్స్ లో మీకు కంప్లీట్ అయిపోద్ది ప్రాసెస్ అయితే. ఇదైతే మీకు ఇలా అయిపోయిన తర్వాత మీరు చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని ఒక్క మన చేతికి ఇంకా ఆయిల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందులో నెయ్యి ఉంటుంది కాబట్టి, కొబ్బరిది ఆయిల్ ఆల్రెడీ ఆయిల్ లానే ఉంటుంది కాబట్టి ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం తీసేసుకొని చక్కగా డ్రై ఫ్రూట్స్ అవి అందులో ఉంటాయి కదా, అన్నిటికీ వచ్చేలా చూసుకుంటూ ఉండలు చుట్టుకోవడమే. అంతేనండి kobbari laddu మీకు ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఫ్రైడే అనో మండే అనో సాటర్డే అనో పూజ గదిలో కొబ్బరికాయ మనం కొడుతూ ఉంటాం దేవునికి నైవేద్యంగా. వాటిని మనం పాడు చేయకూడదు అనమాట. వాటిని మనం ప్రసాదంగా తీసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే అలా కొట్టిన వాటిని అలా పక్కన పడేసి ఎండుతాయలే అనేటట్టు వదిలేయడము, అవి వేస్ట్ అయ్యాయి అంటే మాత్రం చాలా పాపం మనకి. కాబట్టి భగవంతునికి పెట్టింది ఏదైనా సరే వెంటనే ఏదో ఒకటి చేసుకొని తినడం మంచిది. అందులో మీకు ఒక భాగంగా ఈ kobbari laddu చేసి చూపించాను. నువ్వులు వేసాం కాబట్టి మనకి ఇంకా ఇంకా టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. నువ్వులు వేసి కొబ్బరి లడ్డు చేస్తే చాలా బాగుంటుంది. వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మికంగా కావచ్చు, కుకింగ్ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, అన్ని మీ ముందుకు వీడియోస్ వస్తూ ఉంటాయి.